ఓం మహాగణపతే నమః. మార్చి 2025వ సంవత్సరము ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మనకి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే మనకి కుజుడు మిథున రాశిలో ఈ మాసంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు మీన రాశిలో సంచారము ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నాడు. అయితే శుక్రుడు మనకు మార్చి 2వ తేదీ నుంచి రిట్రోగ్రేడ్ అంటే వక్రగతిని పొందుతాడు. ఇక బుధుని యొక్క గ్రహస్థితిని గనక మనం గమనించినట్టయితే బుధుడు కూడా మనకు మీన రాశిలోనే సంచారం చేస్తున్నాడు. అయితే ఈ బుధ గ్రహం కూడా మనకు ఈ మాసంలో వక్రీకరిస్తున్నాడు, అంటే రిట్రోగ్రేడ్ అవుతున్నాడు. ఈ బుధుని యొక్క ఈ బుధ గ్రహము మనకు మార్చి 15వ తేదీ నుంచి వక్రగతిని పొందుతున్నాడు. ఇక రవి గ్రహం యొక్క సంచారాన్ని గనక చూసినట్టయితే రవి మనకు కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. మార్చి 14 వరకు ఉంటాడు. ఆ తర్వాత మనకి మీనరాశిలో రవి యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక గురువు యొక్క సంచారాన్ని గమనించినట్టయితే గురువు వృషభ రాశిలో సంచారము ఈ మాసంలో అనగా మార్చి 2025వ సంవత్సరంలో. ఇక శని వచ్చేసి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే శని 2.5 సంవత్సరాలు మనకు ఈ కుంభరాశిలో సంచారం చేశాడు. ఇక మీనరాశిలోకి శని యొక్క సంచారం అనేది ఈ మాసంలోనే ఉంటుంది. అది మార్చి 29వ తేదీ రోజు మనకి శని యొక్క సంచారం అనేది మీనరాశిలోకి జరుగుతుంది. ఇక రాహు యొక్క సంచారం గమనించినట్లయితే రాహు కూడా మీన రాశిలో ఉన్నాడు. అదేవిధంగా కేతు వచ్చేసి మనకు కన్యా రాశిలో ఉన్నాడు. ఇది స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక మనకు ఈ మాసంలో చివరి భాగంలో కూడా ఉగాది వస్తుంది. అంతేకాకుండా 5 గ్రహాలు ఈ మార్చి అంటే ఈ మాసంలో చివరి భాగంలో ఒకే రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అంటే ఈ యొక్క సంచారం అనేది ఒక కాంబినేషన్ అనేది మనము ఒక స్పెషల్ కాంబినేషన్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా చంద్రుడు కూడా 2.5 రోజులు ఇదే రాశిలో సంచారం చేస్తాడు కాబట్టి అప్పుడు మనం అక్కడ షష్ఠగ్రహ కూటమి అని చెప్పుకోవచ్చు. అంటే 6 గ్రహాలు ఒకే రాశిలో సంచారం చేస్తున్నాయి. ఇది ఒక డిఫరెంట్ ఒక స్పెషల్ కాంబినేషన్గా మనము గమనించవచ్చు. అయితే ఈ యొక్క గ్రహచారాన్ని, ఈ యొక్క కాంబినేషన్స్ అన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఈ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయి అనే ఫలితాలను ఒకసారి గమనిద్దాం. ఇక మీనరాశి వారి యొక్క ఫలితాలు ఈ మాసంలో ఏ విధంగా ఉన్నాయో మనం ఒకసారి గమనించినట్టయితే ముందుగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి చూసినట్టయితే ఈ మీనరాశి వారికి కుజుడు 4వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు 1వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు 1వ స్థానంలో సంచారం చేస్తాడు. శుక్రుడు ఈ మాసంలో 1వ స్థానంలో వక్రగతిని పొందుతున్నాడు. అదేవిధంగా బుధుడు కూడా వక్రగతిని పొందుతున్నాడు. ఇక రవి 12వ స్థానంలోను 1వ స్థానంలోను సంచారము, గురువు 3వ స్థానంలో సంచారము, శని 12వ స్థానంలో సంచారము, రాహు 1వ స్థానంలోను, కేతువు 7వ స్థానంలో సంచారము. ఇది స్థూలంగా మనకి మీనరాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహ సంచారం. ఇక ఈ సంచారాన్ని ఆధారంగా చేసుకొని ఈ రాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి ఫలితాలు కనుక ఒకసారి చూసినట్టయితే, ముందుగా అనుకూలమైనటువంటి ఫలితాలు కనుక ఒకసారి మనం గమనించినట్టయితే శుక్రుని వల్ల వీరికి చాలా చక్కటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. శుక్రుడు ముఖ్యంగా ఉచ్చ స్థానంలో ఉన్నాడు, అంతేకాకుండా వక్రీకరించి ఉన్నాడు, బలంగా ఉన్నాడు. కాబట్టి మనకు మీనరాశి వారికి శుక్రుని వల్ల చాలా చక్కటి ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. అనుకోకుండా వీరికి కంఫర్టబిలిటీ అనేది రావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా సుఖమైనటువంటి జీవితం అనేది ఉంటుంది. మంచి వస్త్రధారణ అనేది ఈ మాసంలో మనం చూడవచ్చు. శుక్రుడు వీరికి చాలా చక్కటి కంఫర్టబుల్ లైఫ్ అనేది ఈ మాసంలో కలగజేస్తున్నాడు. ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది, ఫన్ ఉంటుంది, ఆనందం కూడా, ఆనందంగా పార్టీస్ లాంటివి చేసుకునేటటువంటి అవకాశాలు మనకు మీనరాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా సోదరి సోదరిమణులతో ఆనందంగా గడపడం లాంటి అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అనుకోకుండా మీకు కుటుంబ సభ్యులతో కలవడము, తద్వారా మంచి ఫలితాలు పొందడము, ఆనందము, సంతోషంగా ఉండడము లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు శుక్రుని వల్ల కలుగుతున్నాయి. స్త్రీ సౌఖ్యము, తృప్తికరమైనటువంటి భోజనము లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి శుక్రుని వల్ల ఈ మీనరాశి వారికి అత్యధికంగా గోచరిస్తున్నాయి. ఇక ముఖ్యంగా చూసినట్టయితే గురువు వల్ల కూడా సప్తమ స్థానం పైన మనకు దృష్టి ఉంటుంది. కాబట్టి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి తప్పకుండా వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా ప్రేమ వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీకు అనుకూలత అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలతో పాటు వృత్తి విషయంలో కూడా మనకు మీనరాశి వారికి చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ఎందువలనంటే గురువు యొక్క దృష్టి అనేది మనకి ఉంటుంది కాబట్టి వీరికి లాభస్థానం పైన ఉంటుంది కాబట్టి అన్నింటా లాభదాయకంగా ఉంటుంది. స్నేహితుల వల్ల ఆనందము, సంతోషము మీరు పొందగలుగుతారు. అదేవిధంగా నెట్వర్కింగ్ వల్ల కూడా మీకు చాలా అనుకూలత అనేది ఈ మాసంలో మీనరాశి వారికి గోచరిస్తుంది. ఇక చూసినట్టయితే శని గ్రహం వల్ల కూడా అయితే శని 12వ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి కాస్త హెల్త్ విషయంలో జాగ్రత్త పడడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. మార్చి 29 తర్వాత మీనరాశిలోకి శని యొక్క సంచారం ఉంటుంది. ఆ సమయంలో కాస్త హెల్త్కు అంటే ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్త పడినట్టయితే మీనరాశి వారు ఉత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. కుజుడు 4వ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఏదైతే పనుల్లో కాస్త చిన్న చిన్న ఆటంకాలు ఉండేటటువంటి అవకాశాలు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. తల్లిగారి యొక్క ఆరోగ్యము కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కూడా మనకు మీనరాశి వారికి కనిపిస్తున్నాయి. గ్యాస్ట్రిక్ ట్రబుల్, స్టమక్ పెయిన్ ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కూడా జాగ్రత్త పడండి. ఓవరాల్గా ప్రెషర్కు లోను కాకుండా ఉండడం అనేది మీనరాశి వారికి ఈ మాసంలో చెప్పదగినటువంటి సూచన. తండ్రి గారితో గొడవలకు కానీ లేదా సంతానంతో గొడవలకు కానీ కాస్త దూరంగా ఉండండి. అంతేకాకుండా సేవింగ్స్ ఖర్చు కూడా జాగ్రత్తగా చూసుకోండి. సేవింగ్స్ ఖర్చు అయ్యేటటువంటి అవకాశాలు మీనరాశి వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఖర్చులు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు ఈ మాసంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఖర్చులు చేసేటప్పుడు ఆచి తూచి చేయండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీనరాశి వారు పొందగలుగుతారు. ఇక రాహు వల్ల కాస్త కాన్ఫిడెన్స్ తగ్గేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. తర్వాత ముఖ్యంగా చూసినట్టయితే దాంపత్య జీవితంలో గొడవలకు దూరంగా ఉండడం అనేది ఈ మాసంలో ఈ రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడినట్టయితే మీనరాశి వారికి ఓవరాల్గా చాలా చక్కటి ఫలితాలే అధికంగా కలుగుతాయి. అయితే ముఖ్యంగా వీరు ఆదిత్య హృదయాన్ని పఠించండి, తద్వారా లేదా వినండి, తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల లేదా హనుమంతుని పూజించడం వల్ల ఈ మాసంలో మనకి మీనరాశి వారికి ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. ఇవి స్థూలంగా మీనరాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మనం ఏదైతే ఫలితాల గురించి చెప్పుకున్నామో ఆ ఫలితాలు అనేవి మీ జన్మ జాతకంలో గనక చాలా చక్కటి గ్రహస్థితి కనుక నడుస్తున్నట్టయితే మీకు ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించాలి. అయితే మనం అనుకుంటున్నటువంటి ఈ యొక్క రాశి ఫలితాలు దాదాపుగా కొంతవరకు మాత్రమే అనుభవంలోకి వస్తాయి. అయితే జన్మ జాతకంలో కూడా మీకు మంచి గ్రహస్థితి కనుక నడుస్తలేనట్టయితే ఈ రాశి ఫలితాలు కూడా గోచార రీత్యా కూడా తోడై ఇంకా కాస్త కష్టాలు కలిగేటటువంటి అవకాశాలు కలుగుతాయని గమనించండి. అయితే ఈ మాసంలో మనం ముఖ్యంగా చూసినట్టయితే షష్ఠగ్రహ కూటమి కూడా చివరి భాగంలో కలుగుతుంది. అయితే ఈ షష్ఠగ్రహ కూటమి అనేది అంతగా ఈ మాసంలో వేరే అన్ని రాశుల వారికి అంతగా ఆ ప్రభావం అనేది చూపించదు. దాదాపుగానే ఏ విధంగానైతే మనము రాశి ఫలితాలు చూస్తామో అదేవిధంగా మనకి ఈ ఫలితాలు కలుగుతాయి. అయితే మీనరాశిలో అత్యధిక గ్రహాల యొక్క కలయిక ఉండడం వల్ల దానికి సంబంధించినటువంటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా లాభస్థానంలో గనక ఈ గ్రహాల యొక్క సంచారం ఉన్నట్టయితే ఆ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా మీకు నవమ భావంలో కానీ, పంచమ భావంలో కానీ, షష్ఠ భావంలో కానీ కనుక ఈ యొక్క సంచారం కనుక కలుగుతున్నట్టయితే మీకు చాలా చక్కటి ఉత్తమమైనటువంటి ఫలితాలు అధికంగా కలుగుతాయి. అయితే ఈ యొక్క గ్రహ సంచారాలు అనేది అన్ని గ్రహాల యొక్క కలయిక అనేది శుభగ్రహాలు అశుభగ్రహాల యొక్క కలయికతో జరుగుతుంది. కాబట్టి ఏ ఏ గ్రహాలు ఆయా గ్రహాల యొక్క సంచారం వల్ల వారికి తగినటువంటి ఆ ఫలితాలు కలగజేస్తాయి. కాబట్టి ఏదైతే షష్ఠగ్రహ కూటమి గురించి మనం మాట్లాడుకుంటున్నామో ఆ షష్ఠగ్రహ కూటమి వల్ల కూడా అంతగా మనకి చెడు జరగదు అని గమనించండి. ఇవి స్థూలంగా ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.